హలో గాయ్స్, ఇవాళ మేమైతే మా గార్డెన్ లో దోసకాయలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి, మా గార్డెన్ లో వచ్చిన దోసకాయలు. వీటినైతే ఇవాళ మేము హార్వెస్ట్ అయితే చేస్తున్నాం.
పువ్వు పట్టుకొని పీకలేదు కాబట్టి ఈసారి కాయ వస్తుంది కింద పట్టుకుని.
చూడండి, మా మమ్మీ అయితే దోసకాయలు హార్వెస్ట్ అయితే చేస్తున్నారు. ఆల్రెడీ ఇవి పెద్దవే కాకుండా ఇలా సైడ్ ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. ఇదైతే చిన్నదే పండిపోయింది.
పోయొచ్చు, ఏం కాదు.
ఇక్కడే కాకుండా ఇక్కడ 4 దోసకాయలు అయితే కోసాము. అండ్ అలాగే ఇక్కడ చూడండి,
చూపించట్టు పట్టుకో.
ఇవాళ మొత్తం మా దోసకాయ హార్వెస్ట్ అండి. అండ్ అలాగే ఇవి కాకుండా చెప్పాను కదా, ఇక్కడ ఇంకా చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ కూడా అయితే ఒక దోసకాయ అయితే ఉంది, బట్ ఇది ఇంకా పండలేదు.
కాయలు కూర వండుకోవచ్చు.
చూడండి, మొత్తం ఇవాళ మా దోసకాయలండి. ఈ దోసకాయలతో ఏమేమి వెరైటీస్ చేసుకోవచ్చు అనేది నాకైతే కమెంట్ చేయండి. మేము కూడా ఏం వెరైటీస్ చేస్తాము అనేది మీకైతే వ్లాగ్ అయితే చేసి పెడతాను. ఇవాళ మా దోసకాయ హార్వెస్ట్ అయితే చూసారు కదా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.